ఏపీలో బీజేపీ మిత్రపక్షంగా టీడీపీతో కొనసాగుతున్న వారి మధ్య వైరాలు మాత్రం అలానే ఉంటున్నాయి. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి పైడికొండల మాణిక్యాలరావుకి తాజాగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన జవహర్కు మధ్య విభేదాలు వచ్చాయని పలువురు జిల్లా నేతలు గుసగుసలాడుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బీజేపీలో కీలకంగా ఉండే నేత మంత్రి manikyala rao. అయితే ఆయన కేబినెట్లో దేవాదాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. ఇటీవల నియోజకవర్గానికి చెందిన కొంతమంది మహిళలు మంత్రి మాణిక్యాలరావును కలిశారు. నియోజకవర్గంలో మద్యం షాపుల వల్ల చాలా ఇబ్బందిగా ఉంటోందని, మద్యం షాపులు మూయించాలని ఆయన కోరారు. దీంతో తన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు మూయించేశారు మంత్రి manikyala rao. దీనిపై మద్యం వ్యాపారులు కూడా ఏమీ మాట్లాడలేకపోతున్నారు. జిల్లాలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న జవహర్ వద్దకు ఈ విషయం వెళ్ళిందట. జిల్లాలో తమ షాపులు మూయించడంపై మంత్రిని కలిశారు మద్యం వ్యాపారులు. ఈ మూడేళ్లలో పట్టించుకోని మంత్రి ఇప్పుడు ఎందుకు తమ వ్యాపారాలకు అడ్డు చెబుతున్నారని మద్యం వ్యాపారులు కూడా మండిపడుతున్నారు. దీనిపై మంత్రికి ఫిర్యాదు చేశారు వ్యాపారులు. సొంత జిల్లాలో ఓ నియోజకవర్గంలో ఇలా జరగడంపై మంత్రి కూడా కొద్దిగా అసహనంతో ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై అధినేత వరకు విషయం వెళ్లనుందని సమాచారం. మరి జిల్లాలో ఇద్దరు మంత్రులకు సయోధ్య ఎలా ఉంటుందని కూడా అనుకుంటున్నారు తెలుగు తమ్ముళ్లు. తాడేపల్లిగూడెంలో 20 మద్యం దుకాణాలు ఉండగా సుమారు 80 బెల్ట్ షాపులు ఉన్నాయి. 2014 ఎన్నికల ముందు విడతల వారీగా మద్యపాన నిషేధం అని చెప్పిన సీఎం చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విషయం అటకెక్కించారంటున్నారు ప్రజలు, ప్రతిపక్షాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.